Welcome to Drishyam news. ప్రస్తుతం మనం nizamabad జిల్లా జానకంపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ నామినేషన్ గా సర్పంచ్ గా అభ్యర్థిగా నిలబడినటువంటి మనతో పాటు పుప్పాల అర్చన శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్, ప్రచారం ఏ విధంగా సాగుతుంది సార్?
నమస్కారం అమ్మ. చాలా సూపర్ జరుగుతుంది. అందరి ఆదర అభిమానాలు మాతో ఉన్నాయి. ప్రతి ఇంటింటికి డోర్ డోర్ టు వెళ్ళి అందరిని కలవడం జరిగింది. అందరూ పాజిటివ్గా ఉన్నారు. అందరూ ఏమంటున్నారంటే యువత ముందుండాలి, యువతకు సపోర్ట్ చేస్తాం, ఒక చదువుకున్న వ్యక్తికి మేము ఓటేస్తాం అన్న ఉద్దేశంలో ఉన్నారు. మేము కూడా గట్టిగా ప్రయత్నం చేస్తున్నాము. అందరు ఆశీర్వాదం ఉండాలా. మేము మా గుర్తు వచ్చేసి ఫుట్బాల్ గుర్తు. మా భార్య ఒక చదువుకున్న అమ్మాయి, ఎంఏ బీఈడి చేసింది. నేను కూడా అన్ని రంగాల్లో ముందుండి జానకంపేట గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తాను.
Okay,
ఎలాంటి సమస్యలు ఉన్నా నెరవేరుస్తాను. అలాగే మేము ఒక హామీల ఇచ్చాము పత్రము, మేనిఫెస్టో.
మేనిఫెస్టో. ఓకే
ఇందులో పదిహేడు హామీలు ఇచ్చినాము.
ఓకే, ఏంటేంటవి?
ఇవి ఏంటంటే అంటే గ్రామంలో యువతి యువకులకు కోచింగ్ ఇస్తున్న గ్రూప్ వన్ గ్రూప్ టూ ఉన్నారా, వాళ్ళకు మెటీరియల్ సప్లై చేస్తాము.
ఓకే
మరియు గ్రామంలో యువతి యువతులకు కుట్టు మిషన్ కేంద్రాన్ని ప్రతి సంవత్సరం రెండు నెలలు సమ్మర్ హాలిడేస్లో ఇస్తాం.
ఓకే,
ఎందుకంటే ప్రతి ఇంట్లో ఒక అమ్మాయి హాలిడేస్లో ఇంట్లో ఉంటారు.
అవును.
ఈ రోజుల్లో బీడీలు ఎవరు చేస్తలేరు. ఏదో ఒక ఉపాధి కోసమన్నా దీన్ని దృష్టిలో ఉంచుకుని ఇది పెట్టాము. మళ్ళీ మన ఊర్లో డ్రైనేజీలు సరిగ్గా లేవు, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇందులో రాసాము. కొన్ని ఏరియాల్లో లైటింగ్ సరిగ్గా లేదు, దాన్ని దృష్టిలో పెట్టుకొని రాసాము. ఇలా అన్ని విషయాలు మేము సెర్చ్ చేసి ఇందులో రాసాము. అలాగే ఒక యోగా కేంద్రం ఉన్నది, అది సరిగ్గా లేదు, దాన్ని మరమ్మతు చేసి దాన్ని కూడా చేస్తామని ఇందులో పెట్టాము.
ఓకే ఓకే
మళ్ళీ మన గ్రామ పంచాయతీ భవనం కూడా చూడ్డానికే ఇట్లా కరెక్ట్గా లేదు, దాన్ని మరమ్మతులు చేయించాలి, దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇందులో పెట్టాము.
ఓకే ఓకే
యువతకు ఆటల కోసం ప్లే గ్రౌండ్ లేదు, దాన్ని కూడా దాని గురించి కూడా ఇందులో పెట్టాము. అలాగే మనం గ్రామంలో ఇప్పుడు కూరగాయల సంత వచ్చింది బుధవారం, అలాగే మేకల సంతను కూడా తెద్దామన్న ఉద్దేశంతో ఇంత పెద్ద గ్రామం ఉంది, చుట్టుపక్కల ఎన్ని విలేజ్లు ఉన్నాయి, గ్రామంకు ఇన్కమ్ వస్తుంది, అందరూ ఉపాధి కలుగుతుంది అన్న ఉద్దేశంతో దీంట్లో అన్ని రకాలుగా పెట్టాము. అలాగే ఇందులో ఉన్న మన ఊర్లో ఉన్న కొంచెం పూర్ అంటే వాళ్ళకు ఇంటి స్థలాలు అంటే కొందరికి ఏంటంటే పార్టీ బలంతో ఒక అవసరం లేకున్నా కొందరికి అందుతున్నాయి. అలా కాకుండా పూర్ అంటే వాళ్ళ లిస్టు వైజ్గా నిరుపేదలకి అందేటట్టు చేస్తామన్న ఉద్దేశంతో అది కూడా రాశాము.
నిరు నిరుపేదలకు
మళ్ళా మన ఊర్లో ఒక పోలీస్ పర్మనెంట్ పికెటింగ్ అనేది లేదు, దాన్ని కూడా ఏర్పాటు చేద్దామన్న ఉద్దేశంతో ఇందులో పెట్టాము. మళ్ళీ సాధారణ ప్రజలకు అందే అన్ని పథకాలను అందజేస్తాము.
అదేవిధంగా ఈరోజు చివరి రోజు కదా, ప్రజల నుంచి స్పందన ఎలా వస్తుంది?
చాలా సూపర్గా ఉంది, మాకు విజయం దక్కేటట్టు అనిపిస్తుంది. మా జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం మాకు ఉంది. గ్రామ ప్రజలందరూ పెద్దలు, అన్నలు, అక్కలు, చెల్లెళ్ళు అందరూ యువతకు సపోర్ట్ చేయండి. ఒక చదువుకున్న అమ్మాయికి గ్రామ పంచాయతీలో కూర్చునేలా చేయండి. మీ ఆశీర్వాదం ఉండాలి. అంతే, అందరు కోరుకునేది ఇదే.
ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
ఫుట్బాల్ గుర్తుకే.